హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒకే పిండితోటి రెండు రకాల బ్రేక్ఫాస్ట్లు అయితే చూపిస్తున్నా. ఇవి మన ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచివండి. ఇటువంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్లు మనం రెగ్యులర్గా తిన్నామనుకోండి, మన ఆరోగ్యం అయితే అస్సలు ఖరాబ్ కాకుండా అయితే ఉంటుందండి. నిజంగా చాలా హెల్తీగా అయితే ఉంటాము మనము రెగ్యులర్గా ఇటువంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్లు తీసుకుంటే. ఇక్కడ మనము వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైతే ఈ బ్రేక్ఫాస్ట్లు అయితే చాలా చాలా మంచిది. ఇవి రెగ్యులర్గా తీసుకున్నామనుకోండి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు ఇది చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీస్ అయితే మీరు కూడా చేసుకుని అయితే తినండి, ఓకేనా? మరి నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ దోశలకైతే రెడ్ చట్నీ అయితే చేసిన, అదేవిధంగా ఇడ్లీలకు పల్లి చట్నీ అయితే చేసిన. మరి వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. లేట్ చేయకుండా మరి వీడియోలకైతే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే ఒక గిన్నె అయితే తీసుకున్నా. తర్వాత ఇందులో 3 గ్లాసుల రేషన్ బియ్యం అయితే తీసుకున్నా. చిన్న చాయ్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో అయితే 3 గ్లాసులు అయితే తీసుకున్నా. తర్వాత ఒక గ్లాసు సగము ఉలవలు అయితే తీసుకున్నా. అంటే బియ్యము 3 గ్లాసులు, ఒక గ్లాసు సగం ఉలవలు అయితే తీసుకున్నా. తర్వాత ఇందులో ఒక చెంబు నీళ్లు పోసి నీటుగా శుభ్రంగా అయితే ఒకసారి అయితే కడుక్కోవాలి. ఇప్పుడు కడుక్కున్న వాటర్ అంతా కిందికైతే వంపేయాలి. వంపేసి ఇంకొక చెంబు నీళ్ళు పోసి మూత పెట్టి ఒక 4-5 గంటలు అయితే బాగా నానబెట్టాలి. తర్వాత 4-5 గంటల తర్వాత చూసి మంచిగా అయితే నానిపోయినాయి. ఇప్పుడైతే ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఈ ఉలువలు బియ్యము మొత్తం అయితే ఒకేసారి అయితే నేను మిక్సీ అయితే పట్టుకుంటున్నా. నాకు 2 సార్లకైతే ఏం రాలేదు, పెద్ద మిక్సీ జార్ తీసుకున్నా కాబట్టి ఒకేసారి మిక్సీ పట్టుకున్నా చూడండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నదంతా మరొక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా తర్వాత ఇప్పుడు ఇందులో దీని మీద మూత పెట్టుకొని ఒక నైట్ మొత్తం పులువ పెట్టాలి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూస్తున్నా చూడండి, పిండి చూడండి ఎంత మంచిగా పొంగిపోయిందో. మనకు పిండి ఈ విధంగా పొంగిందనుకోండి, దోశ కానీ ఇడ్లీలు కానీ చాలా చాలా బాగొస్తాయి. ఇంకా ఈ విధంగా మనం పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడైతే ఇడ్లీలకు కానీ దోశలకు కానీ పిండి కొంచెం గట్టిగా అయింది కాబట్టి ఇంకొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే గంటెతోటైతే కలుపుకుంటున్నా. తర్వాత ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళొకసారి అయితే కలుపుకోవాలి.
ఇడ్లీలు కూడా చాలా చాలా బాగా వస్తాయండి. నేను ఫస్ట్ టైం అంటే దోశలు ట్రై చేసిన, కానీ ఇడ్లీ మాత్రము ఫస్ట్ టైం అయితే చేస్తున్నా ఈ ఉలువలతోటి, కానీ చాలా బాగా వచ్చింది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైతే ఇది చాలా చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఇది నిజంగా జొన్న రొట్టె ఎంత మంచిదో ఈ ఉలువలు కూడా అంతే మంచివి అండి. చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు ఇది ఒకటి మంచిది. తర్వాత ఇడ్లీ ప్లేట్లు అయితే తీసుకున్న తర్వాత నేను జస్ట్ 2 ప్లేట్లు మాత్రమే ఇడ్లీ అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఇడ్లీ ప్లేట్లకు. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు పిండి అయితే ప్లేట్లలో అయితే ఒక్కొక్క గంట చొప్పున అయితే వేసుకోవాలి. కాకపోతే ఇది ఇడ్లీ ఉడికిన తర్వాత వేడి మీదనే తీసుకోవాలి. కొంచెం చల్లారిందనుకోండి ఇడ్లీలు తీయడానికి కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది. అందుకోసమనే వేడి ఉన్నప్పుడే తీసుకోవాలి. అంటే ఇడ్లీ పాత్రల నుంచి ఇడ్లీ అనేది సపరేట్ చేసుకోవాలి వేడి ఉన్నప్పుడే. చల్లారితే మాత్రము ఇడ్లీ మాత్రము కొంచెం గట్టిగా అయ్యి అంత మంచిగా రాదు. నేను ఫస్ట్ టైం అయితే ఉల్వలతోటి అయితే ఇడ్లీ అయితే వేసిన, అంటే దోశలు చాలాసార్లు అయితే వేసిన, కానీ ఇడ్లీ అయితే ఫస్ట్ టైం చేస్తున్నా. ఇడ్లీ ఎంతసేపు నేను మినపప్పుతోటి వేసినవి మాత్రమే తెలుసు నాకు, కానీ ఫస్ట్ టైం ఉల్వలతోటి అయితే వేస్తున్నా. ఇంక ఈ విధంగా అయితే స్టాండ్ సెట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇడ్లీ కుక్కర్లో పెట్టి 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇంకా తర్వాత నేను ఇక్కడ దోశ కూడా అయితే వేస్తున్నా. ఒక పక్క ఇడ్లీలు ఉడుకుతున్నాయి, ఇంకొక పక్క అయితే అదే పిండితోటి అయితే దోశ అయితే వేస్తున్నా. దోశ పెనం బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా వాటర్ చిలకరించుకొని తూడ్చుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేయాలి. తర్వాత మంట అనేది చిన్నగా పెట్టుకున్న తర్వాత ఇంక ఈ విధంగా దోశ పిండి వేసుకొని ఈ విధంగా రౌండ్గా అయితే అనుకోవాలి. తర్వాత ఒక 1 మినిట్ తర్వాత ఆయిల్ అయితే ఒక 2-3 చుక్కలు అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూసి దోశ అయితే మంచిగా కుక్ అయింది కదా. ఇప్పుడు చూడండి ఒక ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా. తర్వాత నేను రెండవ దోశ కూడా అయితే వేస్తున్నా. ఫస్ట్ నీళ్లు చిలకరించుకొని బట్టతోటి తుడుచుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. మంట సిమ్లో పెట్టుకున్న తర్వాతనే మనం దోశ అనేది వేసుకోవాలి. అట్లయితేనే దోశ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇంక ఈ విధంగా అయితే రౌండ్గా అయితే అనుకోవాలి. నిజంగా ఈ ఉల్వలతోటి ఇడ్లీలు కానీ దోశలు కానీ చాలా చాలా బాగా వస్తాయండి. ఇంకా తర్వాత పైన అయితే ఒక 2-3 చుక్కల ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తెరిచి మళ్ళా చూసి దోశ అయితే మంచిగా అయితే కాలింది. తర్వాత దీన్ని కూడా అయితే ఒక ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా. తర్వాత ఇప్పుడు ఆలోపు అయితే ఇడ్లీలు అయితే ఉడికిపోయినాయి. ఇంకా ఇడ్లీ కుక్కర్ని అయితే కిందికైతే తీసుకున్నా. చూడండి ఇక్కడ ఇడ్లీలు అయితే సపరేట్ అయితే వేస్తున్నా, ప్లేట్లు అయితే సపరేట్ అయితే వేసుకుంటున్నా.
తర్వాత ఒక చాకుతోటి అయితే తీసుకుంటున్నా. చాకు అయితే మొదట్లో షార్ప్ ఉంటుంది, తీయడానికి కొంచెం బాగుంటుంది అనేసి నేనైతే చాకుతోటే తీసుకుంటా ఇడ్లీలు. ఇంక ఈ విధంగా అయితే చాకుతోటి ఫస్ట్ 4 ఇడ్లీలలో అయితే తీసిన. చూడండి, చాలా చాలా బాగా వస్తాయండి. నేనైతే ఇక్కడ చింపి కూడా అయితే చూపిస్తున్నా. తర్వాత ఇది పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడు రెడ్ చట్నీ అయితే వేసుకుంటున్నా, టమాటా చట్నీ. ఒక చిన్న బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 2-3 ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక 3 అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత ఒక 3 టమాటాలు కట్ చేసుకొని కూడా అయితే వేసుకోవాలి. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఈ దోశలకు ఈ చట్నీ సూపర్గా అయితే ఉంటుంది. తర్వాత ఉల్లివల దోశకి పల్లి చట్నీ అయితేనే బాగుంటుందండి. ఈ టమాటా చట్నీ అస్సలు బాగుండదు, అంత బాగుండదు. అంటే ఇది నా టేస్ట్, నేను తిని అయితే చూసిన, అందుకోసమనే ఈ ఇడ్లీలకు రెడ్ చట్నీ అయితే అంత బాగుండదు, పల్లి చట్నీ అయితేనే చాలా బాగుంటుంది అనేసి నేనైతే పల్లి చట్నీ కూడా అయితే చేసిన. కాకపోతే పల్లి చట్నీ చేయడం చూపించలేదు, ఇంకా రెడ్ చట్నీ మాత్రమే చూపిస్తున్నా. ఇంక ఈ విధంగా అయితే పసుపు వేసుకొని 2 మినిట్స్ అయితే మంచిగా మగ్గించుకోవాలి. వాటర్ అనేది అస్సలు వేయొద్దండి. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత మంచిగా ఉడికిన తర్వాత కిందికి అయితే దించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి ఇదంతా. తర్వాత ఒక 7-8 ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. పొట్టు అయితే ఏం తీయొద్దు, అంటే ఇది మీ ఇష్టము. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని ఇంక ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లోకి అయితే తీసుకున్న. ఇంతేనండి రెడ్ చట్నీ ఏ విధంగా చేయాలి అనేది. ఇంక ఇప్పుడైతే ఒక ప్లేట్లకు దోశలు అండ్ ఇడ్లీలు అయితే పెట్టుకుంటున్నా. నిజంగా చాలా బాగా వచ్చినాయండి. తింటుంటే కూడా చాలా మంచిగా ఉంది. ఇడ్లీ కూడా మన నార్మల్ ఇడ్లీల లాగానే ఉంటుందండి. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు ఇది ఒక బెస్ట్ హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఇది నిజంగా చాలా బాగుంటుంది. వారానికి ఒక 2-3 సార్లు అయితే తినొచ్చండి ఇది. ఇంకా దోశలకైతే రెడ్ చట్నీ చాలా బాగుంటుంది. ఈ ఉల్వల ఇడ్లీలకు మాత్రమే పల్లి చట్నీ అయితే బాగుంటుంది.
ఓకేనండి, ఒకే పిండితోటి రెండు రకాల హెల్దీ బ్రేక్ఫాస్ట్లు ఏ విధంగా చేసిన అనేది నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మరి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.